Hi friends, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు నేను వ్లాగ్ మార్నింగ్ స్టార్ట్ చేస్తున్నాను. కొబ్బరి చట్నీలోకి నేను ఇక్కడ పచ్చిమిర్చి అనేది వేయిస్తున్నాను. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకుంటే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో నేను ఇక్కడ కొబ్బరి చట్నీ అనేది నువ్వులతో చేస్తున్నానండి, బాగుంటుంది రైస్లోకి. ఒట్టి కొబ్బరి రైస్ చేస్తే కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా అన్నంలోకి. సో నువ్వులు వేసి చేస్తే కొంచెం బాగుంటుంది థిక్నెస్గా. సో అన్నంలోకి తినడానికి చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ కొబ్బరి అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు అవైలబుల్ ఉండదు కదండి. మా మండే రోజు అయితే మేము కంపల్సరీగా దేవుడికి కొబ్బరికాయ కొడతామండి. సో దాన్నే తీసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇట్లా అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకుంటున్నాను. సో దాంట్లోకి కొంచెం చింతపండు కూడా నానబెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను నువ్వులు వేయిస్తున్నాను. జాగ్రత్తగా వేయించాలండి, లేదంటే చిట్టుపట్లాడి పైన పడే అవకాశం ఉంటుంది. సో ఇలా అవి చల్లారిన తర్వాత నేను మిక్సీకి పట్టుకుందాం అనేసి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత సాల్ట్ టేస్ట్కి తగ్గ వేసుకోవాలి. నేను మార్నింగే ప్రిపేర్ చేస్తానండి, ఇది లంచ్ బాక్స్లోకి కూడా చేస్తున్నాను. సో ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు కూడా అందులో వేసి కొంచెం బరకగా అయ్యేంత వరకు మిక్సీకి పట్టుకోవాలి. మా హస్బెండ్ మార్నింగ్ టిఫిన్ తీసుకెళ్తారు కాబట్టి నేను ఇది ప్రిపేర్ చేస్తానండి. మార్నింగ్ మార్నింగ్ ఈ బిజీ వర్క్ చాలా, అసలు లంచ్ కూడా మార్నింగే ప్రిపేర్ చేస్తాను. సో ఈ విధంగా అయిన తర్వాత మనం అందులోకి కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అండి, కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత చింతపండు కూడా వేసుకోవాలి. కొంచెం కొబ్బరి చట్నీలో చింతపండు ఎక్కువగా ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది. సో ఈ విధంగా మనం వాటిని మిక్సీ చేసుకోవాలండి. మనం చింతపండు నానబెట్టిన వాటర్ మొత్తం నాకైతే పట్టాయండి అందులో, ఎందుకంటే పొడి పొడిగా అవుతుంది. సో కాకుండా చింతపండు వాటర్ వేస్ట్ అవ్వకుండా దీంట్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, నేను ఇక్కడ కొంచెం యాడ్ చేస్తున్నాను. సో మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు నేను తాలింపు కూడా పెట్టేశానండి. చట్నీ అనేది తయారైపోయిందండి, చాలా బాగుంటుంది. నువ్వులతో ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. తర్వాత మా బావకి టిఫిన్ పెట్టి ఇచ్చేస్తే వెళ్ళిపోతాడండి.
తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత వాటర్ వస్తాయండి ఆ రోజు మార్నింగే. సో ఇదంతా పార్కింగ్ మొత్తం కడిగేసానండి. వాటర్ వచ్చిన రోజు ఒక పెద్ద పని అండి. వాటర్ పట్టేసుకోవాలి, మళ్ళీ ఎంత వాటర్ పడతాయి బిందెలో పడితే. సో ఇవన్నీ కడిగేస్తాను నేను, కడిగేసాను. మా బాబు అయితే ఇంట్లో బొమ్మలన్నీ వేసి పెట్టిండు. తర్వాత బాబుది నాది స్వెటర్ అనేది నానబెడుతున్నానండి. మిషన్లో వేస్తే కొంచెం మురికిగా కరెక్ట్ పోయినట్టు అనిపించదు. చిన్నపిల్లలు ఒక్కొక్క పాడు చేసుకుంటారు కదండి, అటు ఇటు ఆడి మురికి బాగా అవుతుంది. సో నేను ఈ విధంగా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కానీ నానబెట్టేసి వాష్ చేస్తానండి స్వెటర్లు. వాష్ చేసిన తర్వాత మిషన్లో డ్రై చేసి ఆరబెట్టేస్తాను, తొందరగా ఆరుతుంది కదా అనేసి ఈ విధంగా నానబెట్టేస్తాను. ఇల్లు కూడా తుడిచేసాను. ఈ డోర్ మ్యాట్స్ కూడా నానబెడుతున్నానండి. ఇట్లా సపరేట్గా నానబెట్టేసుకుంటా ఇట్లా. తర్వాత ఈలోపు అవి నానేలోపు ఇక్కడ బట్టలు కూడా వేసేస్తే అయిపోతుంది అనేసి నేను మిషన్లో అయితే వేస్తున్నానండి బట్టలు. ఈ మిషన్లో వేయడం ఏమో అని అసలు బట్టలు బాగా ముడతగా అయిపోతున్నాయండి అసలు. ఎందుకంటే బాబు ఉండడం వల్ల నాకు వీలు అవ్వదని ఈ మిషన్ అనేది వాడక తప్పట్లేదు. సో లేదంటే నేను హ్యాండ్తోనే ఉతికేసేదాన్ని బట్టలు. బాబు ఉన్నందుకే నాకు కొంచెం వీలు అవ్వట్లేదండి. సో అన్నీ చేసుకోవాలంటే కష్టంగా ఉంది. బాబు నేను వాటర్లో వాష్ చేతుని వాష్ చేస్తే వచ్చి ఆ వాటర్లోనే ఆడుతాడండి. నేను ఎంతసేపు వాష్ చేస్తే అంతసేపు నీళ్ళలోనే ఉంటాడు. సో దానివల్ల బాబుకి జలుబేస్తుందండి. అందుకని నేను ఇలా చేస్తున్నాను, మిషన్లో వేస్తున్నాను. బాగా ముడత వచ్చేస్తున్నాయి బట్టలు అనేది. సో ఫ్రెండ్స్, మీరు టిఫిన్ చేశారా? అసలు ఏం టిఫిన్ చేశారో, లంచ్ కూడా ఏం ప్రిపేర్ చేశారని నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత మిషన్లో బట్టలన్నీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ లిక్విడ్ వేసేస్తున్నానండి. 2 డేస్కి ఒకసారి వేస్తానండి మిషన్, డైలీ వేయను. మేము ఉండేది ముగ్గురమే కాబట్టి 2 డేస్కి ఒకసారి అలా వేస్తాను, సరిపోతుంది. తర్వాత అవి మిషన్లో బట్టలు అవుతూ ఉంటాయి. ఈలోపు టైం వేస్ట్ ఎందుకనేసి నేను కిచెన్లో వర్క్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ వాటర్ వచ్చినాయని చెప్పాను కదండి. సో ఆ వాటర్ పడుతూ ఇక్కడ అన్నం మొత్తం పొంగేసిందండి. స్టవ్ పైన మొత్తం పడిపోయింది, దాన్ని క్లీన్ చేస్తూ ఉన్నాను. సో చాలా మెస్సీగా అయిపోయింది. రెండు రెండు పనులు చేసుకుంటూ ఉంటే కొంచెం అన్నం అనేది ఇట్లా పొంగిపోతూ ఉంటుంది, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. అక్కడ వాటర్ పట్టేసుకోవాలి, మళ్ళీ ఇక్కడ చూసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఈలోపు ఈ గందరగోళం జరిగిపోయిందనమాట. ఇదంతా క్లీన్ చేసి పెట్టుకొని ఇంకా బాక్స్ పెట్టించి పంపించేసాను మా ఆయనని. తర్వాత ఇదంతా ఒక దాంట్లోకి పెట్టేసి ఇవన్నీ వాష్ చేసుకుంటే ఒక పని అయిపోతుంది అనేసి నేను అన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇదంతా మళ్ళీ ఊడ్చేసి పెట్టుకుంటున్నాను.
సో మీరు ఏ విధంగా మేనేజ్ చేసుకుంటారు ఫ్రెండ్స్? నేనైతే ఈ విధంగా చేసుకుంటాను, వీలైనంత తొందరగా పని అయిపోయేలా చూసుకుంటాను. సో ఇవన్నీ మళ్ళీ వాష్ చేయాలి. సో ఈలోపు బాబుకి లంచ్ కూడా ప్రిపేర్ చేద్దామనేసి నేను ఇక్కడ చేసి పెడుతున్నానండి. మళ్ళీ అప్పటికప్పుడు అంటే హడావిడిగా నేను పనిలో పడి మర్చిపోతాననేసి ఇక్కడ అయితే రైసు, అలాగే ఆలు, కొంచెం పెసరపప్పు అండి, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఆయిల్, లైట్గా సాల్ట్ కూడా వేస్తానండి. ఇవన్నీ వేసేసి ఇలా కుక్కర్లో అంతా ఒకే దగ్గర ఉడకబెట్టేస్తానండి. ఎందుకంటే బాబు పొడి పొడిగా ఉంటే తినలేడండి, సైడ్ పళ్ళు ఇంకా రాలేవు బాబుకు. అందుకని ఏం చేసినా ఇలా కుక్కర్లోనే వేసి మెత్తగా స్మాష్ చేసి పెడతానండి. సో ఈ విధంగా నేను ప్రిపేర్ చేస్తాను మా బాబు కోసం అయితే. తర్వాత బట్టలన్నీ అయిపోయాయండి, ఈ విధంగా ఆరేసాను, అన్నీ ఆరేసాను. మార్నింగ్ మాత్రం చల్లగా ఉంటుంది, ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఎంత ఎండ కొడుతుందంటే అసలు పైకి వెళ్ళి బట్టలు ఆరేసి వచ్చేలోపు అసలు దిమ్మ తిరిగినట్టు అయిపోతుందండి. అసలు చాలా ఎండగా అనిపిస్తుంది. ఈ ఎండకు ఒక హాఫ్ అన్ అవర్లోనే బట్టలు మొత్తం డ్రై అయిపోతున్నాయండి. సో తర్వాత వాష్ చేసి వేసాం కదండి. తర్వాత నేను ఇక్కడ బాబుకు స్నానం చేయించి పడుకోబెట్టాను. తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మిగిలిన వర్క్ కిచెన్ వర్క్ చేసుకుంటున్నానండి. అవి ఆ గిన్నెలు అనేది మార్నింగ్ కడగలేదు కదా, సో అవన్నీ ఉడిచేసి పెట్టేసి బాబు కూడా తినేసి పెట్టేసి ఇవన్నీ నేను మళ్ళీ వాష్ చేసి పెట్టుకుంటున్నానండి. సో 24/7 లాగా ఉంటుందండి వర్క్. ఒకటి చేస్తే ఒకటి, ఒకటి చేస్తే ఒకటి, ఇలా రిపీట్ అవుతూనే ఉంటుంది. అసలు ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకుందామంటే రెస్ట్ ఉండదండి. అసలు బాబు మెలుకున్నంతసేపు తను చూసుకుంటూ అటు ఇటు ఎటన్నా వెళ్ళిపోతే కింద పడతాడు అనేసి ఇదే అయిపోతుంది. మళ్ళీ పడుకున్నప్పుడేమో పడుకున్నప్పుడు పనులు చేసుకోవాల్సి వస్తుంది. సో ఇదే నడుస్తుందండి, ఆల్మోస్ట్ అందరు ఇంతే అనుకుంటాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన రెడ్ కలర్లో ఉంటుంది, తర్వాత బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఆ విధంగా క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కూడా చెప్పండి. తర్వాత ఇవన్నీ చేసుకున్న తర్వాత నేనైతే అన్నీ మళ్ళీ సర్దేసి పెట్టుకోవాలండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ బాబు లేస్తే తినిపించాలి. తినిపించిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఆడుకుంటాడు. ఈలోపు నా పనులన్నీ అయిపోతాయండి. అసలు బట్టలు తీసుకొచ్చి మళ్ళీ మడత పెట్టేసేయాలి.
మడత పెట్టడం, సర్దడం, మళ్ళీ వంట చేయడం, ఇదే ఇంకా రొటీన్గా అయిపోతుందండి. అసలు ఈ ఆడవాళ్ళకి ఇదే వర్క్ అవుతుంది అసలు. నేనని ఒక్కదానే కాదు, అందరూ అంతే కావచ్చు. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరు లేకపోతే పిల్లలను చూసుకోవాలి, వర్క్ చేసుకోవాలి, అక్కడ హస్బెండ్స్కి టిఫిన్స్ పెట్టివ్వాలి. సో ఇంకా పైగా ఇంట్లోనే ఉంటారు కదా అన్నట్టుగా కొందరు సిచ్యువేషన్ అయితే. సో ఈ విధంగా అయితే మేనేజ్ చేసుకోవాలండి, తప్పదు ఇంకా కొన్ని రోజులు. సో ఇవన్నీ అయిపోయాయండి. నేను ఈ విధంగా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. తర్వాత బాబు పడుకున్నాడు కదా, సో చూద్దామని వెళ్తున్నాను. ఏదో సౌండ్ అయింది లేచినట్టుగా. సో ఈ బొమ్మలన్నీ కింద వేసేసి పెట్టాడండి. పడుకోకముందు ఇవన్నీ వీటితో ఆడి ఆడి ఇట్లా పెట్టేస్తాడు. సో నేను సాయంత్రం అయిందండి, 2 o'clock అనుకుంటా ఇది. ఇక్కడ విలేజ్ నుంచి మేము టమాటాలు చాలానే తీసుకొచ్చామండి. వాటిని చట్నీ చేద్దామనేసి నేను ఇక్కడ బాయిల్ చేసి పెట్టాను. ఇక్కడ అలాగే మెంతులు, ఆవాలు ఫ్రై చేసి పెట్టానండి. ఇక్కడ టమాటాలు, చింతపండు, ఉప్పు, పసుపు పెట్టి వీటిని బాగా ఫ్రై చేశానండి. బాగా బాయిల్ అయిపోయాయి, చల్లారబెడుతున్నాను. సో ఫుల్ వీడియో పెడదాం అనుకున్నాను కానీ ఈలోపు బాబు లేచి డిస్టర్బ్ చేశాడు, అందుకే షూట్ చేయలేదండి. ఈ విధంగా అయితే కుదిరింది, చాలా బాగా టేస్టీగా అయిందండి. విలేజ్ నుంచి తెచ్చిన టమాటాలు కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే ఎక్కువ వాడలేం కదా, మేము ఉండేది ఇద్దరమే కాబట్టి. సో మేము కొద్దిగా తీసుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఈ పక్కదేమో మామిడికాయ చట్నీ అండి. మామిడికాయ చట్నీ, టమాటా చట్నీ రెండు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటానండి. ఈ విధంగా అయితే పెట్టుకుంటాను.